అందరికీ గుడ్ మార్నింగ్ అండి. దేవుని నామంలో మీ అందరికీ శుభోదయం. ఈరోజు మనకు ప్రత్యేకమైన రోజు. దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆదివారం మరియు ఈరోజు విశ్రాంతి దినంగా ఉంటుండగా మనము మన పనులన్నిటికీ సెలవు పెట్టుకొని దేవుని నామములో దేవుని సన్నిధిలో చేరుటకు దేవుడు మనకు దయచేసిన వారంగా మనము ప్రకటి చాటించుచున్నాము. దేవుడి సన్నిధిలో మనం కృతజ్ఞతాహృదయములతో మనము సమావేశమవుతాము. దేవుని ఆశీర్వాదంగా ఉండుటకు ఈ దినాన్ని కృతజ్ఞతాస్థుతులతో మనము చెల్లించుదాం. అందరూ మనము ఎవరెవరైతే వారి ప్రాంతాలకు దగ్గరగా ఉంటారో వారందరూ తమ తమ చర్చిలకు వెళ్ళి దేవుని నామమున స్తుతించవలసిందిగా దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్యము కీర్తనల గ్రంథము తొంభై రెండవ అధ్యాయము రెండవ వచనములో మనకేమని చెప్తుందంటే, ఉదయమున నీ అపారమైన ప్రేమను, సాయంత్రము నీ విశ్వాసాన్ని ప్రకటించటము మంచిదని చెప్పుచున్నది. ఈ వాక్యము మన జీవితాల్లో మన యొక్క ఆరాధన లయలను గుర్తు చేస్తుంది. ఇంకా ఉదయం అంతా మనకు ఉదయం లేయంగానే మనమంతా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది. రోజు యొక్క కొత్తదనము తాజాదనంలోకి అడుగుపెట్టినప్పుడు మనము దేవుని ప్రేమను ప్రకటించటానికి పిలువబడ్డాం. ఎందుకంటే ఆయన ప్రేమ అత అపరిమితమైనది. ప్రతి సూర్యోదయము ఆయన దయకు సాక్ష్యము. కృప కృపతో నిండిన క్రొత్త ప్రారంభంగా ఉంటుండగా మనము ఉదయాన్నే లేయంగానే దేవుని నామములో దేవుణ్ణి ప్రార్థించుకొని మన పనులకు ముందుకు వెళ్తాం. ఈరోజు అయితే ఏమైనా సవాళ్ళు ఉన్నాయా, లేదంటే మన హృదయాలతో మనం ఏమన్నా మనం చేయవలసిన పనులన్నింటినీ నెమరు వేసుకొని ముందుకు సాగుతాం. ప్రతిదీ కూడా దేవుని నామములో ప్రార్థించుకొని మన పనులు చేయటం ద్వారా సమస్తము మనకు సాధ్యమే అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనము మన పనులన్నింటిని ముగించుకొని మరి సాయంకాలం వచ్చినప్పుడు మనము దేవుడు మనకు చేసిన మేలులకైనను కీడులకైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆయన మనకు చెప్తున్నాడు. కాబట్టి మనము ఆయన ఉదయం ఆయన ప్రేమను మరియు సాయంత్రం ఆయన విశ్వాసము మనము ఎరిగి ఉంటాం. కాబట్టి మనము ఆయన ఉచిత కృపతో మనము మన దినాన్ని ప్రారంభించుకుందాం. మనము ఈరోజు ఈ వాక్య భాగము దీవించబడినట్లు మనము కృతజ్ఞతాస్తుతులతో దేవుణ్ణి ప్రార్థించుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు మాకు దయచేసినందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రభువా, మరి ఈరోజు ఆదివారమున మరి ప్రభు దినముగా ఉంటుండగా తండ్రి, మేము సమీపంలో ఉన్న మా సంఘాలకు వెళ్ళి నిన్ను స్తుతించుకునే భాగ్యం మాకు కలుగు చేస్తున్నందుకు వందనాలు ప్రభువా. ఎవరెవరైతే ఏ ఏ ప్రాంతాల్లో ఉంటున్నారో తండ్రి, వారు వారి ప్రాంతాలలో మరి నీ నామమున స్తుతించుకునే భాగ్యం కలుగు చేయమని, ఏ ఎవరికైతే ఏ అవసరతలు ఉన్నాయో మీకే బహాటంగా తెలుసు నాయన. యవన బిడ్డలు మరి ఉద్యోగాల కోసము మరియు యవన బిడ్డలు త్రోవ తప్పకుండా తండ్రి వారు మీ త్రోవలో నడిచే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరైనా మరి తాగుడుకు మరి ఆన్లైన్ జూదాలకు అలవాటు పడి ఉన్న బిడ్డలు ఉంటే తండ్రి, వారిని మీరే పట్టుకొని వారిని మరి ఆ మార్గంలో చెడు మార్గంలో నుంచి మంచి మార్గంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఎవరికైతే కుటుంబ సమస్యలు అధికంగా ఉంటున్నాయో తండ్రి, వారికి సమాధానాన్ని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి దేవా, మాకు సమాధానాన్ని దయచేయమని అడుగుచున్న బిడ్డల కోసం మేము అడుగుచున్నాం తండ్రి. వారి కోసం కూడా ప్రార్థిస్తున్నాం. అదే తండ్రి, అదేవిధంగా తండ్రి కుటుంబ సమస్యలు మరియు అంతేకాకుండా తండ్రి అప్పులు, ఆర్థిక సమస్యలతో సతమవుతున్న కుటుంబాలను దీవించండి తండ్రి. వారి కుటుంబాలకు మీరు మరి మార్గం చూపించమని వేడుకొంచున్నాం. వారు ఆ అప్పులను అయితేమి ఆర్థిక సమస్యల్లో నుంచి ఎలా పైకి లేవనెత్తాలో వారికి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు ఉద్యోగ మార్గాలను చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు మరి ఉద్యోగంలో మరి ఏ విధంగా ముందుకు సాగాలో నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ ప్రాతకాల దీవెనలు మా కుటుంబాలపై మెండుగా ఉంచి తండ్రి, మేము సమీప సంఘములకు వెళ్ళి ప్రార్థించుకునే భాగ్యం కలుగ చేస్తారని తిరిగి రానైన నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రి ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో చేరినందుకు మీకు ధన్యవాదాలు. మరియు ఈ ప్రార్థన మరి ఉదయకాలంలో తండ్రి బిడ్డలారా, మీరు మీ యొక్క కుటుంబాలతో కలిసి సమీప సంఘంలోకి వెళ్ళి ప్రార్థించవలసిందిగా దేవుని నామమున ప్రార్థిస్తున్నాం. మా యొక్క ప్రార్థనలు మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులకు, బంధుమిత్రులకు షేర్ చేయవలసిందిగా దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.